హాయ్ అందరికీ నమస్తే, నేను హారిక. సో ప్రస్తుతం మనతో పాటు నట్టి కుమార్ గారు ఉన్నారు. నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
సార్ ఇవాళ ఒక మాస్ కౌంటర్ సిబిఎన్ గారు నుంచి ఏంటంటే జగన్ గారేమో స్లీవ్స్ మడతపెట్టి ఎన్నికల యుద్ధానికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే మాస్ కౌంటర్గా ఒక కౌంటర్ అయితే ఇచ్చారు. ఈసారి కుర్చీ మడతపెట్టుడే అనేసి, దీని గురించి మీరేమంటారు?
ఆయన కౌంటర్ కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవస్తు మడత పెట్టినా, కుర్చీ మడత పెట్టినా, ఏం మడత పెట్టినా కుర్చీ ఖాళీ అయిపోతుంది. ఆటోమేటిక్గా అన్ని ఎమ్మెల్యేలు ఎంపీలు ఖాళీ అయిపోయారు. అక్కడ ఎంపీ ఇక్కడ. ఒకవేళ ఆయన నిజంగా గెలిస్తే అంత టెన్షన్ పడాల్సిన అవసరం, అన్ని సీట్లు మార్చాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖం చూసి ఓటు వేస్తారని ఆయనకి నమ్మకం లేదు కనుక వాళ్ళని అక్కడ క్యాండిడేట్లు మార్చి వాళ్ళ ముఖం చూసైనా ఓటు వేస్తారేమో అనుకుంటున్నారు. కనుక దాని మీద కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా ఇచ్చారు. సిబిఎన్ గారు నీట్గా ఇచ్చారు. ఏమని ఇచ్చారు? కుర్చీ మడత పెట్టడమే. ఆయనకి సివిలెస్ అన్నారు, ఆయన కుర్చీ మడత పెట్టడం ఎందుకు ఇచ్చారు? మీకు ఆల్రెడీ కుర్చీ మడత పెట్టి వెళ్ళిపోతారు నాయన, మీకు ఆల్రెడీ ఒక బంగ్లా ఏదైతే మీరు విశాఖపట్నంలో కట్టారో మీ టూరిజం గెస్ట్ హౌస్లన్నీ ఇరగ్గొట్టి ఆ గెస్ట్ హౌస్ మాకు ప్రజల పాలనకి ప్రజలకు వంశం అవుద్ది కానీ దాంట్లో అడుగు కూడా మీరు పెట్టలేరు. పెట్టకుండానే ఇక్కడ ఆల్రెడీ ఏది సెక్రటరేట్ ఎలాగైందో అలాగే ఇక్కడ కేసీఆర్ గారికి ఏ పరిస్థితి ఆ పరిస్థితి మీకు వస్తుంది అని నీట్గా ఇండైరెక్ట్గా చెప్పాడు ఆయన.
సార్ అలాగే రేపు షర్మిల కొడుకు రాజారెడ్డి పెళ్ళి, ఆ పెళ్ళికి జగన్ మోహన్ రెడ్డి గారు రారు అని చెప్పేసి ఒక సోషల్ మీడియా కానీ అక్కడ వర్గాలు కానీ మాట్లాడుకుంటున్నారు, ఏమంటారు దాని గురించి?
ఒకటమ్మా, పార్టీలు వేరు, ఇష్యూస్ వేరు, బంధుత్వం వేరు. బంధుత్వం అనేది అన్న చెల్లెళ్ళ బంధం. అక్కడ మేనల్లుడు కంపల్సరీ పెళ్ళికి వస్తారు. మేనత్త మేనమామ ఇద్దరు వచ్చి పెళ్ళి ఇచ్చి ఆస్వాదించి వెళ్తారు. మన నిశ్చితార్థం కూడా వచ్చారు కదా, కంపల్సరీ వస్తారు. రాకుండా ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే ఒక కుటుంబంలో డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. కానీ అక్కడ అభిప్రాయ భేదాలన్నీ కూడా పార్టీల దాకానే ఉంటాయి, అది ఇంటి దాకా రాదు అని నేను అనుకుంటున్నా. అలాగే చుట్టాలు కానీ పట్టాలు కానీ ఏదున్నా మనం పెళ్ళిళ్ళకి కానీ మన ఏదైనా కార్యాలకు కానీ కంపల్సరీ వెళ్తాం, ఈ కోపతాపాలు ఉన్నా కూడా. కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిపి వస్తారు అని చాలా అనుకుంటున్నాను, కన్ఫర్మ్ అని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఎంగేజ్మెంట్కి వచ్చినప్పుడే అవమానకరంగా జరిగింది అంటే షర్మిల ఆమె పక్కన ఉండకుండా, జగన్ గారి పక్కన ఉండకుండా పవన్ కళ్యాణ్ గారు రాగానే ఆయన దగ్గరికి వెళ్ళింది, దూరం దూరంగా ఫోటోలు దిగడం అలాంటివి చేసింది అని చెప్పేసి వచ్చింది. అండ్ ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఎలాగో పర్సనల్ అన్నారు కాబట్టి అది నిజంగా ఏపీలో అది పర్సనల్‌గా లేదు. అంటే కుటుంబమే నడుస్తుంది. కుటుంబం ఇష్యూసే మొత్తం రాజకీయం అయిపోయింది అని చెప్పేసి అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
మీ మీడియా సృష్టి తప్ప అక్కడ ఎంగేజ్మెంట్లో ఆయన ఆప్యాయంగా చెల్లిని పలకరించాడు, ఆప్యాయంగా తల్లిని పలకరించాడు, ఆప్యాయంగా అన్నయ్యని పలకరించారు. ఇక్కడ ఎక్కడైనా సరే ఒకటి ఉందమ్మా, వచ్చిన అతిథులు అందరినీ కూడా పలకరిస్తూ వెళ్తారు. అంతే తప్ప ఒక అన్నయ్య వచ్చినా తమ్ముడు వచ్చినా ఒక మన ఇంటిగా ఉండిపోతే వచ్చిన అతిథులకు మనం అవమానపడినట్టు ఉంటుంది. కాబట్టి అతిథులు అందరూ కూడా మన ఇంట్లో వాళ్ళు కాబట్టి మన ఇంట్లో వాళ్ళ తర్వాతైనా పలకరించవచ్చు. బయట వాళ్ళు ఎవరైతే వచ్చారో ఆహ్వానించి వాళ్ళు మన అతిథులుగా కంపల్సరీ రావాలి. రేపు నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు వస్తారు, పవన్ కళ్యాణ్ గారు వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఇక్కడ చంద్రశేఖరరావు గారు రావచ్చు, అందరూ వస్తారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్మోస్ట్ అందరూ వస్తారు, నాకు తెలిసి చాలామంది వస్తారు. కనుక అందరూ వచ్చి బాగా జరుగుతుంది. కనుక ఎక్కడ కూడా ఏ అవసరం లేదు. పార్టీలు వేరు. ఓకే, మీరు పర్సనల్గా మాట్లాడుకుంటున్నారు అన్నారు. కాకపోతే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఆమెను తిట్టడం అనేది కుటుంబం ఎప్పటికైనా ఒకటి కాకపోదు. కనుక బయట వాళ్ళు ఇలా మాట్లాడడం అనేది కాదు. రోజా గారికి ఏం తెలుసు? రాజశేఖర రెడ్డి గారు ఏంటి, రాజశేఖర రెడ్డి గారి చరిత్ర ఏంటి, వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ కుటుంబం ఎన్ని వందల మంది ఎన్ని వేల మంది వైఎస్ కుటుంబం అనేది ఆమెకి ఏమైనా చరిత్ర తెలుసా? వైఎస్ కొండలరెడ్డి గారు, రాజారెడ్డి గారు, వీళ్ళ వేల కుటుంబం తెలుసా? అసలు ఆ కుటుంబం కోసం ఆ మొత్తం టోటల్గా ఒక చరిత్ర ఉంది, ఒక 50 సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ చరిత్రలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కుటుంబాల్లో ప్రతి ఒక్కరి దాంట్లో ఉంటాయి. కానీ మనలాంటి వాళ్ళని దూరకూడదు దయచేసి. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో అనుకుంటారు. ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆయన మీద నించున్నాడు, బాబాయ్ కాకపోయాడా, అబ్బాయి కాకపోయాడా? వచ్చారు కదా, బాబాయ్ అబ్బాయి ఒకటయ్యారు, మళ్ళీ వైసీపీ కోసం గెలవడం కోసం ప్రయత్నం చేశారు, అన్నీ కూర్చున్నాడు, అబ్బాయి కోసం లాస్ట్ దాకా ఉన్నాడు. దురదృష్టవశాత్తు చనిపోయారు. చనిపోయిన ఎవరు చంపారో చెప్పలేని స్థితిలో వైసీపీ పార్టీ ఉందనేది వాస్తవం. అది దాంట్లో అసంతృప్తి ఉందని వాస్తవం. వైఎస్ కుటుంబం అంతా అసంతృప్తి ఉన్నారని వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య ఒక్కరే ఉన్నారు అని భారతమ్మ గారు ఒకరిద్దరు ఉండి తక్కువ వాళ్ళంతా ఒకే వైపు ఉన్నారనేది వాస్తవం. ఇదంతా కూడా ఇవన్నీ ఉన్నా, ఎన్ని అభిప్రాయ భేదాలు ఉన్నా పెళ్ళికి అందరూ వచ్చి పెళ్ళికి మేనల్లుని ఆస్వాదించే వెళ్తారనేది నాకు మాత్రం పూర్తి నమ్మకం ఉంది. ఇష్యూస్ అన్నీ కూడా చాలామంది ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చాలామంది నేను చూశాను, ఒక వ్యక్తి ఎవరో ఏకవచనంతో ఒక ఆడపిల్లని మాట్లాడుతున్నాడు. కానీ నువ్వు మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించుకో, రాజశేఖర రెడ్డి గారిని గుర్తు తెచ్చుకో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఖండించకపోవచ్చు, ఈరోజు వైఎస్ కుటుంబం ఆ అమ్మాయి మీద అంటున్న మాటలు ఖండించకపోవచ్చు. రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంలో కాక రాజశేఖర రెడ్డి అభిమాని ఎవ్వరైనా 100% ఖండించవలసిన విషయమే. షర్మిలమ్మ అయినా, జగన్మోహన్ రెడ్డి గారు అయినా, విజయమ్మ అయినా, వాళ్ళ కుటుంబం ఎవరైనా 100% వైఎస్ కుటుంబమే అని అంటారు. కనుక మాట్లాడే వాళ్ళు నోరు అదుపులో పెట్టుకొని ఆమెను మాట్లాడేటప్పుడు ఒక ఆడబిడ్డ, ఒక రాజన్న బిడ్డగా మాట్లాడితే బాగుంటుంది అనేది మా ఉద్దేశం, నా విన్నపం కూడా.
అంటే ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు యాత్ర 2లో వైఎస్ షర్మిల గారి పాత్ర లేదు. అంటే పార్టీని ముందు జగన్ గారు హాస్పిటల్లో జైల్లో ఉన్నప్పుడు వైఎస్ షర్మిలనే ముందుకు తీసుకెళ్ళింది అని చెప్పేసి అందరికి తెలిసిన విషయమే. అంటే జగనన్న వదిలిన బాణం అని చెప్పేసి అది ఫేమస్ డైలాగ్ కూడా. మూవీలో లేకపోవడానికి గల కారణాలు ఏమంటారు?
అందుకే సినిమా వెళ్ళిపోయిందిగా, ఉందా? వెళ్ళిపోయింది కదా. అలాగే వైసీపీ పార్టీ కూడా వెళ్ళిపోతుంది. ఎందుకంటే నిజాలు చెప్పాలి, అబద్ధాలు చెప్పారు, అందుకే జనాలు చూడలేదు. యాత్రలో నిజం చెప్పారు, యాత్ర ఆడింది. యాత్ర 2లో అబద్ధాలు చెప్పారు, తిట్టడానికే పార్టీ పెట్టుకున్నారు, పార్టీ అపోజిషన్లు తిట్టడానికే పార్టీ పెట్టారు, ఆ సినిమా పెట్టారు. కనుక సినిమాని చూసి ఓట్లేస్తారు అనుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి ఆశ అంతే. ఆయనకు కూడా తెలుసు సినిమాలు చూసినా ఓటేయరు. కాకపోతే ఏంటంటే మనం మామూలుగా సోషల్ మీడియా పెయిడ్ ఆర్టిస్టులతో తిట్టిస్తున్నాం ప్రతిపక్షాలని. మనం సినిమా అంటే ఒక లైసెన్స్, ఒక సెన్సార్ ఆఫీసర్ ఒక వైసీపీ కార్యకర్తలా పనిచేస్తుంది, ఆమెకు సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చేస్తుంది, తిట్టింది తిట్టకుండా ప్రతిపక్షాలను తిట్టవచ్చు అనేసి యూట్యూబ్లో ఇయ్యే కట్ చేసి ఎట్టివచ్చు, అన్నీ ఎట్టవచ్చు, లైసెన్స్ వస్తుంది కదా అన్న ఉద్దేశం తప్ప ఇంకోటి ఏమీ లేదు.
ఇప్పుడు యాత్ర 2 గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు రాజధాని ఫైల్స్ నిన్నటి వరకేమో స్టే ఇచ్చారు, ఇప్పుడు దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు నడుపుకోండి అనేసి. కానీ దీని మధ్యలో జరిగింది ఏంటంటే టికెట్స్ తీసుకున్నా కూడా బయటికి పంపించేశారు దౌర్జన్యంగా. దీని గురించి ఏమంటారు?
సినీ ఆటోగ్రఫీ యాక్ట్ ప్రకారం హైకోర్టు వారు స్టే ఇచ్చిన తర్వాత స్టే కాపీ డిజిటల్ క్యూబ్ UFO వాళ్ళకి వెళ్ళాలి. వాళ్ళకి వెళ్ళిన తర్వాత డిఆర్డర్ వాళ్ళ పేర్ల మీద ఉంటే అక్కడికి వెళ్ళి ఆపాలి. ఇది ఏం జరిగిందంటే ఇంకా స్టే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత 10 నిమిషాల్లో పోలీసులు, ఎంఆర్ఓస్, ఆర్డీఓస్, కలెక్టర్లు అందరూ వెళ్ళిపోయి ఆ డిఆర్లో ఉన్న జనాలు కూడా బయట పంపించారు. ఇస్ చట్టరీత్యా 90 సినీ ఆటోగ్రఫీ యాక్ట్ ప్రకారం చట్టరీత్యా నేరం. సినిమా టికెట్ ఇచ్చి చూసుకునేటప్పుడు మనం 18% GST ఇస్తున్నాం గవర్నమెంట్కి. అది సినిమా చూస్తున్న వాళ్ళు మధ్యన పంపిస్తే చాలా పెద్ద చర్య అవుతుంది. హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్ను ఒబుల్ చేయాల్సిందే. మ్యాట్నీ నుంచి మళ్ళీ ఒబుల్ చేస్తారు. ఎందుకంటే ఒక సినిమా స్క్రీన్ చేసిన తర్వాత ఆ స్క్రీనింగ్లో ఆపలేం కాబట్టి మధ్యంతరంగా 11 గంటలు స్టార్ట్ అయిపోయింది సినిమా. స్టే రావడానికి 11:30 అయింది. కనుక అలా సినిమా మధ్యంతరం తీసుకురావడానికి వచ్చిన వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలి. అంత ధైర్యం ఎవరికి లేదు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళదే ఉంది కాబట్టి కనుక మనం ఆర్డర్ను ఒబుల్ చేయాలి. కానీ గవర్నమెంట్ ఇది అరాచకంగా ఇంకో ఎవరికి స్టే వచ్చినా కూడా ఇంకొకరికి స్టే వస్తే పోలీసు వాళ్ళు రారు, ఇంకొకరు స్టే వస్తే ఎంఆర్ఓ రాడు. కానీ వీళ్ళు మొత్తం ఎంఆర్ఓలు, కలెక్టర్లు మొత్తం టోటల్ బళ్ళు వేసుకొని, బళ్ళు లేకపోతే టూ వీలర్లు వేసుకొని పరిగెట్టారు. అదైతే 100% చాలా చాలా ఖండించవలసిన విషయం. ఇంకా రాజధాని ఫైల్స్కి స్టే ఎందుకు వచ్చింది, గ్రీన్ సిగ్నల్ ఎందుకు వచ్చింది? సన్సార్ వారు కరెక్ట్గా చేసి ఉంటే, సన్సార్ వారు ప్రతి దాంట్లో వివాదాల్లో ఆమె ఉంటుంది. అంటే ఆమె ఏంటంటే ఒక ఈగోకి వెళ్తుంది, నాకంటే చాలా గొప్పవాళ్ళు లేరు, నేనే ఐఏఎస్ ఆఫీసర్నని. ఆమెకు ఆ పోస్ట్ ఉండొచ్చు కానీ ఈ విధంగా వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. కనుక ఆమెను ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆమెను సస్పెండ్ చేయాలని చెప్పి మనం కూడా కోర్టులో వేసాం. కోర్టులో 29 నాడు ఉంది. ఎందుకంటే ఈ సినిమానే కాదు, భైరవకోన అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. అంటే ఆమె ఎవరు ఇష్టపడిచిన ఆమె రాజ్యం. ఇప్పుడు ఆ విశాఖ ఆంధ్రప్రదేశ్లో జగనన్న రాజ్యం ఎలా నడిపిస్తున్నారో ఆమె రాజ్యం కింద నడిపిస్తుంది. ఇది నాకెవరు బాస్, నేనే బాస్.